దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో కొనసాగుతున్న రామరాజ్యం చేవెళ్ల ప్రాంతంలోనూ రావాలని కొండ సంగీతారెడ్డి అన్నారు. తాండూరు పట్టణంలోని మరికాంబ కాలనీ, సీసీఐ కాలనీలో నిర్వహించిన శ్రీరామనవమి వేడుకల్లో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చేవెళ్ల ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ నవమి ద్వారా ప్రజలందరి జీవితాల్లో కొత్త ఆనందాలు, సుఖ సంతోషాలు కలగాలని ఆకాంక్షించారు. దేశంలో నరేంద్ర మోడీ పాలనలో ధర్మబద్ధమైన, న్యాయబద్ధమైన పాలన కొనసాగుతుందని అన్నారు. రానున్న ఎన్నికల అనంతరం చేవెళ్ల ప్రాంతంలోనూ రామరాజ్యం రావాలని ఆకాంక్షించారు. లోక్సభ ఎన్నికల్లో తన భర్త బీజేపీ చేవెళ్ల అభ్యర్థి కొండ విశ్వేశ్వర్రెడ్డి భారీ మెజారిటీతో గెలుస్తారని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తాండూరు పట్టణానికి చెందిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఇప్పుడే స్టార్ట్ టుమారో. ఆ స్వాతి ఉన్నది కదా, మోటార్ సైకిల్ స్వాతి, ఆమె ఆర్గనైజ్ చేస్తుంది వాళ్ళ లేడీస్. సో అలా ఇక్కడ కూడా నాకు సపోర్ట్ ఇచ్చి I keep telling everybody and saying in this thing, green roads are important because అక్కడ they trying to push all. మీ శుభాకాంక్షలు. ఈరోజు మారికమ్మ కాలనీ, సిసిఐ కాలనీలో చాలా మంచిగా ఆనందంగా ఆ, శ్రీరాములు కళ్యాణం జరిపించారు. అందరూ లేడీస్ టీం ఉన్నారు, మళ్ళీ మన టీం కూడా ఉన్నారు. అందరు కలిసి ఆ, దేవుణ్ణి ప్రార్థించడం. రామరాజ్యం మా ఆ, దేశంకే ఇంకా రామరాజ్యం, మళ్ళీ అదే రామరాజ్యం చేవలకు కూడా రావాలని. ఆ, ముఖ్యంగా ఇది ఒక చాలా మంచి రోజు, రాముల వారు పుట్టిన రోజు. ఈ జన్మదినం సందర్భంగా మనం అందరం ముఖ్యంగా ఏం ఆలోచించాలంటే, ప్రపంచంలో ఏది మంచి, ఆ మంచికి గెలుపు రావాలి. చెడ్ చెడ్డతనం రావద్దు, చెడ్డోళ్ళు ఉండొద్దు, వాళ్ళకి సపోర్ట్ ఉండొద్దు. అలాంపల్లి గుడికి వెళ్తున్నాము, అక్కడ కూడా మంచి పూజలు ఉన్నాయి. ఆ తాండూరు ప్రజలు చాలా మంచిగా ఈ ఆ, ఉత్సవంగా ఇవన్నీ ఆ, చేస్తున్నారు. ఈ పూజలు వాళ్ళకి అన్ని తీర్ల ఆ, సుఖ సంతోషాలు కలగాలని కోరుతూ నమస్కారం. రాజ్యం కంటిన్యూ కావాలా ఢిల్లీలో, మా చేవెళ్ల ప్రజలు సంతోషంగా ఉండాలా. నే- మా సంకల్పం ప్రతి గుడిలో ఆ, మడుగునొల్ల గోత్రం కొండా విశ్వేశ్వరరెడ్డి సెకండ్ వచ్చి చేవెళ్ల ప్రజలందరికీ వాళ్ళ పేరే కోరుకుంటా. ఇప్పుడు నేను హాస్పిటల్లో మా అపోలో ఫ్యామిలీ అని కోరుకుంటా, ఇక్కడ చేవెళ్ల ప్రజలని కోరుకుంటా. సో అందరు సుఖ సంతోషాలతోని హ్యాపీగా పిల్లలు పైకి రావాలా, మంచిగా చదువుకోవాలా, పెద్దోళ్ళు ఆనందంగా ఉండాలా, వాళ్ళని చూసుకునే శక్తి మనందరికి ఉండాలా, ఇలా సొసైటీ బాగుండాలా, మన సంప్రదాయం సనాతన ధర్మ మంచిగా పాల్గొవాలా. ఇది ఒక్క రిలీజన్ అనే కాదు, అందరు దమ్ ధర్మంగా న్యాయంగా హ్యాపీగా బతకాల. అదే పెద్ద కోరిక నాది, కొండ విశ్వేశ్వర్ గారిది. నమస్తే.
మాజీ ఎమ్మెల్యే రోహిత్.
షేర్ చేయండి.
రెడ్డి వేరువేరుగా స్వామివారిని దర్శించుకున్నారు.
ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి.
ఈ సందర్భంగా రంజిత్ రెడ్డి మాట్లాడుతూ కొన్ని సంవత్సరాల నుంచి గత చరిత్ర ఉన్న శ్రీరామచంద్రుల జుంటుపల్లి స్వామిని దర్శించుకోవడం జరిగిందన్నారు.
మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.